అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తయిన 100 రోజుల సందర్భంగా మనకి అన్ని పత్రికలలో కొన్ని ప్రకటనలు కనిపిస్తున్నాయి Revanth Reddy గారి పాలనపైన. సో దీని గురించి మీరు ఏం చెప్తారా? ఆ అంశాలన్నీ నిజమే అంటారా?
వాళ్ళు ఏవైతే మేము పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటనలు ఇస్తున్నారో ఆ యొక్క ప్రకటనలో వాస్తవాలు లేవు. ఎవరికో ఒకరికో ఇద్దరికో ఇచ్చి మొత్తం రాష్ట్రమంతా ఈ పథకాలు అమలవుతున్నాయని చెప్పుకోవటం అబద్ధము. ప్రతి పథకం ప్రతి ఇంటికి చేరలేదు. వాళ్ళు చాలా పథకాలు చెప్పటం జరిగింది. ఏ పథకం కూడా పూర్తిగా కనీసం ఒక నియోజకవర్గంలో కూడా పూర్తిగా మహిళలకు ఏ పథకాన్ని అమలు చేసినట్టు దాఖలా లేదు. అట్లాగే రైతు భరోసా ఒక నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో కూడా పూర్తిగా రైతులకు ఇచ్చినటువంటి దాఖలా లేదు. గృహలక్ష్మి అని, గృహజ్యోతి అని ఇవన్నీ విఫలమైనది అనేది వాస్తవము. 200 యూనిట్ల కరెంటు కూడా ఇంకా ప్రతి ఇంటికి చేరలేదు, అంతవరకు వాస్తవం. ప్రకటనలకు ఏంది, ప్రకటనలు ఏందో పైలట్ ప్రాజెక్టులు అని పెడతారు, పబ్లిక్ చూపిస్తారు, ఇద్దరు ముగ్గురు మహిళలకు ఏదో ఇస్తున్నట్టుగా ప్రకటన ఇచ్చుకుంటారు. అంత మాత్రాన పథకం అమలైనట్టు ఏం కాదు. పథకం అమలైందా లేదా, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి ఏంటి గ్రేస్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అది ఆ ఫలితం కనిపించే అవకాశం మనకు ఉన్నది.
అంటే సార్ ఇప్పుడు చాలామంది కాంగ్రెస్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మన ఇంట్లో ఏదైనా పని మొదలు పెట్టాలంటే మనం ఎంతో చూసుకుంటాము, చాలా టైం పడుతుంది. అలాంటిది రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించాలి ఈ పథకాలన్నీ అంటే అందరికి అందాలంటే ఇంకా టైం పడుతుంది అని చెప్తున్నారు. పోనీ ఈ 100 రోజులు కాకపోయినా మిగతా ముందున్న రోజుల్లో అయినా ఈ పథకాలు పూర్తవడం, అందరికీ అందడం జరుగుతుందా?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ మాటలు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎందుకు చెప్పలేదు? 100 రోజులలో పూర్తి చేస్తామని మీ ప్రధాన నాయకులు చెప్పినట్టు చెప్పారు కదా. మరి అప్పుడు ఈ పథకాలు అమలు చేయడానికి ఏ పథకానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఆ ధనాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తాము, భూములు అమ్ముతామా, అప్పులు తీసుకొస్తామా, లేకపోతే పన్నులు వేస్తామా అనేది ముందే చెప్పాలి. ఇగో ఫలాని గృహలక్ష్మి పథకానికి ఇంత ఖర్చు అవుతుంది, ఫలాని గృహజ్యోతికి ఇంత అవుతుంది, రైతు భరోసాకి ఇంత అవుతుంది అనేది వీళ్ళొక లెక్కలు చూపించి ఈ లెక్కలకు డబ్బు ఫలాని చోటు నుంచి మేము తీసుకొచ్చి ప్రజలకు పంచుతామని వాళ్ళు చెప్పలేదు. 6 గ్యారెంటీలు 100 రోజుల్లో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. సరే, బీఆర్ఎస్ పార్టీ మీద విరక్తి చెందో లేతే కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ పార్టీ లేక కాంగ్రెస్ పార్టీకి ఓటేయటం అనేది ప్రజలు వేశారు, గెలిపించారు, కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. కానీ 100 రోజులలో పథకాలు 100% అమలు చేయలేకపోయారు, చేయలేరు కూడా. భవిష్యత్తులో కూడా ఇప్పటికైనా ప్రతి పథకానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తారనేది ప్రూఫ్స్ చేస్తే తప్ప ప్రజలు నమ్మడానికి ముందుకు రావడం లేదు. ఇంకోటి, ప్రజా దర్బార్ అని పెట్టారు. ప్రజా దర్బార్లో ఎన్ని లక్షల దరఖాస్తులు వచ్చినాయి, మీరు ఎన్ని లక్షల దరఖాస్తులు ఏ గ్రామం ప్రజలకు మీరు క్లియర్ చేశారు, సాల్వ్ చేశారు అనేది లెక్కలతో చెప్పినప్పుడు మాత్రమే నమ్మకం ఉంటుంది. ప్రజా దర్బార్లో దరఖాస్తు ఇచ్చినా కూడా పరిష్కారం కానటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. పరిష్కారం కాకుండా ఇంకా వీళ్ళు ఆ సమస్యలను తెలుసుకొని ఆ స్థానిక నాయకులు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పీడించటం కూడా మొదలు పెడుతున్నారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే ఈ 100 రోజుల్లోనే చాలామంది ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు మొలకెత్తాయి.
అలాగే సార్, ఇప్పుడు CM Revanth Reddy గారితో పాటు శ్రీధర్ బాబు గారికి కూడా ఎక్కువ బరువు బాధ్యతలు ఉన్నాయి అనేసి, అలాగే ఆయన కూడా ఈక్వల్గా పనిచేస్తున్నారని, ఇంకా మంత్రివర్గంలో మంత్రుల పనితీరు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే బయట ప్రజల్లో ఉన్నటువంటి టాక్ ఏంటంటే ప్రతి మంత్రి ఆ జిల్లాకే మాత్రమే పరిమితం చేసినట్లుగా చెప్తున్నారు. ఒక మంత్రి ఉన్నాడంటే ఫర్ ఎగ్జాంపుల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఆయన నల్గొండ డిస్టిక్ వరకే పరిమితమైనట్లుగా ఇంకొక డిస్టిక్లో వేలు పెట్టవద్దు అనేది, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన ఖమ్మం వరకే పరిమితం చేసినట్టుగా ఇంకొక నియోజకవర్గాల్లో ఇంకో జిల్లాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు అన్నట్టుగా ప్రజల్లో అనుకుంటున్నటువంటి విషయాలు అన్నట్టువి. కాకుంటే వీళ్ళు పని ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇమ్మీడియట్గా వీళ్ళు అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే ఇమ్మీడియట్గా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. వీళ్ళు ఏ అభ్యర్థికి మనం సీటు ఇవ్వాలి, ఏ నియోజకవర్గంలో ఫోకస్ చేయాలి, ఏ బీఆర్ఎస్ పార్టీని జాయిన్ చేసుకోవాలి మన పార్టీలో, లేకపోతే ఏ బీజేపీ పార్టీ వాళ్ళని జాయిన్ చేసుకోవాలి, వాళ్ళ ఫోకస్ మొత్తం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలవటం మీదనే దృష్టి పెట్టినారు. కానీ ప్రజల సమస్యలను పరిష్కరించాలి, ఈ 6 పథకాలను అమలు చేయాలనే నిర్ణయాలు వాళ్ళు ఇప్పుడు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏ నాయకు ప్రతి వ్యక్తి ఇప్పటి వరకు ఊరికే ప్రజల్ని కలిసి దండలేయించుకోవటం, శాలువలు కప్పించుకోవటం తప్ప కలిసినటువంటి ప్రజలకు వీళ్ళు ఏ విధమైనటువంటి న్యాయం, వాళ్ళ సమస్యలకు పరిష్కారం ఇప్పటి వరకు చూపించలేకపోయారనేది నిజం.
ఓకే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.